నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెండు రోజులు గాలింపు. కాలువలో గల్లంతైన శరభన్నపాలెం గ్రామానికి చెందిన జయవర్ధన్ మృతదేహం లభ్యం. కొయ్యూరు మండలం శరభన్నపాలెం గ్రామానికి చెందిన రీముల జయవర్ధన్ బాబీ విశాఖపట్నం నుంచి వస్తూ పెద్దమాకవరం వద్ద జాతీయ రహదారి సంస్థ వేసిన తాత్కాలిక వంతెన తుఫాను కారణంగా కురిసిన వర్షాలకు కొట్టుకుపోవడంతో కత్తిరాళ్లలోది గ్రామం మీదుగా స్వగ్రామం శరభన్నపాలెం వెళ్లేందుకు ప్రయత్నించి కాలువలో గత ఆదివారం సాయంత్రం గల్లంతయ్యారు. దీంతో కుటుంబ సభ్యులు గజ ఈతగాళ్లతో కాలువలో వెతికించినా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో అల్లూరి జిల్లా కలెక్టర్కు మొరపెట్టుకోవడంతో ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పంపించడంతో శనివారం నుండి గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. అయితే ఆదివారం కాలువలో మృతదేహం లభ్యమైంది. దీంతో తల్లిదండ్రులు రీముల మోహన్ రావు, రాణిలు మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న తీరును అక్కడున్న చూపర్లను కలిచివేసింది. ఈ గాలింపు చర్యలో Koyyuru circle inspector P Venkataramana, S I Ramakrishna, revenue సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.